హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆనంద్ రావడం చూసి కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి, చూడండి సార్, ఆకాష్ సార్ ఏం చేస్తున్నారో, ఇందాకటి నుంచి నేను ఎంత చెప్తున్నా కూడా ఆయన ఇక్కడి నుంచి కదలడం లేదు, అలాగే కూర్చుని ఉన్నారు. కనీసం గాయమైన ఆ చేతికి కూడా ట్రీట్మెంట్ చేయ చేయనివ్వడం లేదు. కొంచెం మీరైనా చెప్పండి సార్, ఆయనకు అలా చూస్తూ ఉంటే చాలా భయం వేస్తుంది అంటూ చెప్పాడు మధు. దానితో ఒకసారి అటువైపు చూశాడు ఆనంద్. విస్ఫోటనం చెందే ముందు కోపంతో రగిలిపోతున్న అగ్నిపర్వతంలా కనిపించాడు ఆకాష్. అసలు ఏం జరిగింది మధు? అన్నయ్య ఎందుకు అంత కోపంగా ఉన్నాడు అంటూ అడిగాడు ఆనంద్. ధాత్రి మేడం వెళ్ళిపోయారు సార్, అందుకే సార్ అంత కోపంగా ఉన్నారు అంటూ చిన్నగా చెప్పాడు మధు. ఆ మాట విన్న ఆనంద్ కాళ్ళ కింద భూమి కంపించడంతో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ధాత్రి వెళ్ళిపోవడం ఏంటి? ఎక్కడికి వెళ్ళింది అంటూ కంగారుగా అడిగాడు అతను. ఏమో తెలియదు సార్, ప్రొడ్యూసర్తో మీటింగ్ ఉండడంతో నేను సార్ మేడంని ఇక్కడే వాళ్ళ తమ్ముడి దగ్గర వదిలేసి వెళ్ళాము. వచ్చి చూసేసరికి మేడం లేరు అంటూ చెప్పాడు మధు. అతను చెప్పిన మాటలు అస్సలు నమ్మలేకపోయిన ఆనంద్ ఆకాష్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అంటూ అతని భుజం మీద చేయి వేశాడు. అతని పిలుపుకి కూడా ఏమాత్రం స్పందించడం లేదు ఆకాష్. రే ఏమైందిరా? ధాత్రి వెళ్ళిపోవడం ఏంటి? తను వెళ్ళిపోయిందని నువ్వు ఇలా అయిపోవడం ఏమిటి? నాకేమీ అర్థం కావడం లేదురా బాధగా అన్నాడు ఆనంద్. ఆ ప్రశ్నతో ఒక లెటర్ అతని చేతికిచ్చాడు ఆకాష్. ఆ లెటర్ చేతిలోకి తీసుకుని చూస్తున్న ఆనంద్కి ఆ లెటర్ మొత్తం రక్తంతో తడిచిపోయి ఉండడం కనిపించింది. ఎందుకో అందులో ఉన్న మ్యాటర్ చదవాలి అంటే భయంగా ఉన్నా కూడా తప్పదు అనుకున్న అతను ఆ లెటర్ చదవడం మొదలుపెట్టాడు. కరెక్ట్గా ఒక అరగంట ముందు బయట పని పూర్తి చేసుకునే ధాత్రిని తనతో పాటు ఆమె తమ్ముడిని ఇంటికి తీసుకువెళదామని చాలా ఉత్సాహంగా హాస్పిటల్కి వచ్చాడు ఆకాష్. అతను సంతోష్ నువ్వున్న రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ ఎవరూ లేరు. ఖాళీగా ఉన్న ఆ గదిని చూసి, ఏంటిది, సంతోష్ని ఈ రూమ్లోనే కదా ఉండాలి, నేను రావడం లేట్ అయిందని ధాత్రి ఏమైనా తనని డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకువెళ్ళిపోయిందా ఏంటి అని మనసులో అనుకున్న ఆకాష్ రిసెప్షన్లోకి వెళ్ళి అడగగా, మేడం మీరు వెళ్ళిన వెంటనే వాళ్ళ తమ్ముడిని తీసుకుని వెళ్ళిపోయారు సార్. మీకు ఇమ్మని ఈ లెటర్ ఇచ్చారు అంటూ ఒక లెటర్ అతని చేతికిచ్చింది అక్కడ ఉన్న అమ్మాయి. మేడం గారు నేను వచ్చే వరకు కూడా ఆగలేకపోయినట్లున్నారు. ఇంటికి వెళ్ళి తన తమ్ముడి కోసం ఎంత హడావిడి చేసేస్తుందో ఏంటో. కొంపతీసి మేడం గారు కానీ వంట ప్రోగ్రాం పెట్టుకోలేదు కదా. అలా పెట్టుకుని ఉండి ఉంటే ఇప్పుడే డిశ్చార్జ్ అయిన సంతోష్ని మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేయవలసి వస్తుంది అని అనుకుంటూ నవ్వుతూ ఆ లెటర్ తీసుకుని అందులో ఏం రాసింది అని అనుకుంటూ అది చదివిన ఆకాష్కి నెత్తి మీద పిడుగుపడినట్లయింది. తను చదివింది అబద్ధమేమో, ఏదో పరజ్ఞానంలో తప్పుగా చదివానేమో అనుకుని మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉన్న అతనికి అందులో ఉన్న మ్యాటర్ ఏమాత్రం మారినట్లు కనిపించలేదు. చాలా thanks Akash గారు, మీరు నాకు నా తమ్ముడికి చాలా పెద్ద హెల్ప్ చేశారు. మీ హెల్ప్ని నేను జీవితంలో మర్చిపోలేను. అలాగే మీతో కలిసి నేను బ్రతకలేను. ఇన్ని రోజులు నా తమ్ముడు గురించి కష్టంగా మీతో ఉంటూ నేను ఇష్టంగా ప్రవర్తించాను. ఇంకా అలా నటించడం నా వల్ల కాదు. అందుకే నా తమ్ముడిని తీసుకుని నేను మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను. దయచేసి నా గురించి మీరు వెతకండి. అతి త్వరలోనే మీరు నాకు ఇచ్చిన అమౌంట్ మొత్తం మీకు పంపించేస్తాను. ఇట్లు మీది అనుకుంటున్నా మీది కాని దాత్రి. అది చదివిన ఆకాష్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక అక్కడే ఉన్న గోడని గట్టిగా తన పిడికలతో గుద్దడంతో ఆ చెయ్యి ప్యాచర్ అయ్యి రక్తం కారుతూ ఉంది. అది చూసి చాలామంది రియాక్ట్ అవుతూ అతని దగ్గరికి అతని దగ్గరికి చేరినా ఎవరిని తన దగ్గరికి రానివ్వకుండా కోపంగా అరుస్తూ అక్కడే కూలబడ్డాడు అతను. అలా జరిగిందంతా తెలుసుకున్న ఆనంద్, లేదన్నయ్య, ఇదంతా నిజం కాదు. అసలు ఏం జరిగిందో నేను కనుక్కుంటాను. దాత్రి ఎప్పటికీ అలా చేయలేదు. నువ్వు ఏమీ టెన్షన్ పడకు అని అంటూ సీసీటీవీ ఫొటోస్ రూమ్ ఎక్కడుంది అంటూ అక్కడ ఉన్న స్టాఫ్ వైపు చూశాడు ఆనంద్. వాళ్ళు ఆ విషయం చెప్పడానికి కొంచెం సంశయిస్తూ ఉండడంతో, మీరు అంత ఆలోచించవలసిన అవసరం లేదు. I am A C P Anand. ఈ విషయంలో మీకే ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అంటూ వాళ్ళకి హామీ ఇచ్చాడు ఆనంద్. దాంతో అతనికి సీసీటీవీ రూమ్ చూపించారు వాళ్ళు. అక్కడికి వెళ్ళిన ఆనంద్ మధు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాత్రి హాస్పిటల్కి వచ్చిన దగ్గర నుంచి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ గమనిస్తూనే దాత్రిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు.
ఆకాష్ వెళ్ళిన పది నిమిషాలకి సంతోష్ని తీసుకుని ఆ గది బయటికి వచ్చింది దాత్రి. అక్కడ నుంచి రిసెప్షన్లోకి వెళ్ళి అక్కడ ఒక లెటర్ ఇచ్చి సంతోష్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయిన ఆమె తన ముందు ఆగిన ఒక కారు ఎక్కి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. నేను అనుమానపడినట్లు దాత్రిని ఎవరూ బలవంతంగా తీసుకువెళ్ళలేదు. తనకి తానే ఏదో ఇష్టంగానే వెళుతున్నట్లుంది. ఆ మొహంలో బాధ కానీ భయం కానీ ఏమీ కనిపించడం లేదు. పైగా తను బయటికి రాగానే ఆమె ముందు ఒక కారు వచ్చాగింది. ఎవరిది ఆ కార్? ఆ కారులో ఎవరున్నారు? దాత్రి ఎందుకు ఆ కారు ఎక్కింది? అసలు తను ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉన్నాడు ఆనంద్. చూస్తూ ఉంటే మేడం ఇష్టపూర్వకంగానే ఇక్కడ నుంచి వెళ్ళిపోయినట్లు ఉన్నారు కదా సార్. ఈ విషయం సార్కి తెలిస్తే పాపం ఆయన ఏమైపోతారో బాధగా అన్నాడు మధు. లేదు మధు, తను ఇష్టపూర్వకంగానే వెళ్ళినా కూడా అందులో ఏదో కష్టం ఉంది అని నాకు అనిపిస్తుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. ముందు ఆ ఈ కార్ ఎవరిదో తెలుసుకుంటే ఆ తర్వాత దీని వెనక ఉన్న కథ ఏంటో మనకి తెలుస్తుంది. సరే పద, ముందు అన్నయ్యని ఇక్కడ నుంచి తీసుకువెళదాం. వాడు ఇంకా అలాగే కూర్చుని తన గురించి ఆలోచిస్తూ ఉంటే పిచ్చివాడైపోతాడు. ఇప్పుడు మనం ఆలోచించవలసింది వెళ్ళిపోయిన దాత్రి గురించి కాదు, ఆమె గురించి బాధపడుతున్న మన అన్నయ్య గురించి అని ఆనంద్ చెప్పడంతో సరే సార్ అంటూ ఆకాష్ దగ్గరికి నడిచాడు మధు. ఆకాష్ ఇంకా అలా కోపంగా అక్కడే కూర్చుని ఉన్నాడు. అది చూసి అతని దగ్గరికి వెళ్ళడానికి భయం వేసి దీనంగా ఆనంద్ వైపు చూశాడు మధు. నేను చూసుకుంటాను అన్నట్లు తల ఊపి, అన్నయ్య పద వెళ్దాం అంటూ అతని చేయి పట్టుకున్నాడు ఆనంద్. ఆ చేతి నుండి రక్తం ఇంకా అలా కారుతూనే ఉంది. అది చూసి పక్కనే ఉన్న నర్స్కి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురమ్మని సైగ చేయడంతో ఆమె వెళ్ళి ఆ బాక్స్ తీసుకువచ్చి అతనికి ఇచ్చింది. ఆకాష్ పక్కనే కూర్చుని చేతికి అంటుకున్న రక్తాన్ని క్లీన్ చేస్తూ, దాత్రి నిన్ను వదిలి వెళ్ళిపోయింది అన్నది నిజం కావచ్చు. తను ఇష్టపూర్వకంగానే ఇక్కడ నుంచి వెళ్ళి ఉండవచ్చు. కానీ ఎందుకో నాకు ఇదంతా నిజమని అనిపించడం లేదన్నయ్య. నాకు కొంచెం టైం ఇవ్వు. ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను అన్నాడు ఆనంద్. లేదు ఆనంద్, దాత్రి ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళదు. గతంలో ఒకసారి ఇలానే తను నాకు దూరమైతే నిజమే నిజంగానే తను కావాలని దూరమైందని నమ్మాను. కానీ ఇప్పుడు ఇది నిజమని పొరపాటును కూడా నేను నమ్మను. దాత్రి ఏదో ప్రాబ్లంలో ఉందిరా, అది తెలుసుకోలేకపోతున్నాను అనే నా బాధ తప్ప దాత్రి నన్ను వదిలి వెళ్ళిపోయింది అంటే నేను ప్రాణం పోయినా నమ్మను అన్నాడు ఆకాష్.
ఆ మాటతో కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయ్యి ఆ దెబ్బకి ఆయింట్మెంట్ అప్లై చేసి కట్టు కట్టి, నమ్మను అని ఇలా కూర్చుని బాధపడడం కూడా ఉపయోగం లేదన్నయ్య, ముందు ఇంటికి పద. ఈ విషయం ఏంటో దీని వెనక ఉన్న వారు ఎవ్ ఎవరున్నారో నేను తెలుసుకుంటాను అని అంటూ అతను అక్కడి నుంచి అతన్ని తీసుకుని వెళ్ళిపోయాడు ఆనంద్. అతనితో వెళుతూ ఉన్న ఆకాష్ ఆలోచనలు మొత్తం ధాత్రి చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఆకాష్ని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత తన స్టాఫ్ అందరినీ అలర్ట్ చేసి వాళ్ళందరికీ ధాత్రి ఫోటో పంపించి ఆమె ఎక్కడ కనిపించినా సరే ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా ఆర్డర్ వేశాడు ఆనంద్. అలా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ధాత్రి ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అన్న విషయాలు కనుక్కోలేకపోయారు. రోజు రోజుకి ఆమె గురించి ఆలోచించి ఆలోచించి ఆకాష్ పిచ్చివాడిలా తయారవుతున్నాడు. అతన్ని చూసి బాధపడడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు ఆనంద్. ఆకాష్ గురించి ఆలోచిస్తూ సహస్ర గురించి ఆలోచించే సమయం కూడా అతనికి దొరకడం లేదు. మరోవైపు ఆనంద్ తనని మోసం చేశాడని పూర్తిగా నమ్మేసిన సహస్ర అతన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. తనని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిన ఆనంద్ ఇంటికి వస్తే అతని అంతు చూడాలి అని అతనింటి దగ్గర ఎదురు చూస్తూ ఉంది దేవిక. అలా పదిహేను రోజులు గడిచిపోయింది. కోపంగా సోఫాలో కూర్చుని ఉంది దేవిక. ఆమె దగ్గరకు వచ్చి అమ్మా కాఫీ అంటూ ఆమెకి కాఫీ ఇచ్చింది సీత. ఆ కప్పు వైపు కోపంగా చూసి అది తీసుకుని నేలకేసి గట్టిగా కప్పుని కొట్టింది దేవిక. దానితో ఒక అడుగు వెనక్కి జరిగి గట్టిగా చెవులు మూసుకున్న సీత కప్పు ముక్కలై ఫ్లోర్ అంతా కాఫీ మొత్తం ఒలికిపోవడంతో కోపంగా ఆమె వైపు చూస్తూ, ఏంటమ్మా ఇది? కాఫీ తాగాలని లేకపోతే వద్దు అని చెప్పాలి కానీ ఇలా కప్పు పగలగొట్టి నేలంతా పాడు చేస్తారా అంటూ కొంచెం సీరియస్గా అడిగింది సీత. వెంటనే సీత చెంప దేవిక చేతిలో గట్టిగా పగిలింది. చెంప మీద చేయి పెట్టుకుని ఏడు మోదతో ఆమె వైపు చూస్తూ ఉంది సీత. హాల్లో నుంచి ఏదో చప్పుడు వినిపించడంతో కంగారుగా బయటకు వచ్చిన అనురాధకి ఆ దృశ్యం కనిపించింది. ఈ అమ్మాయికి ఎంత పొగరు, సీత ఎంత తప్పు చేస్తే మాత్రం అలా చేయి చేసుకుంటుందా అని మనసులో అనుకుంటూ అటువైపు వెళుతూ ఉంది ఆమె. పని మనిషివి పని మనిషిలా పడుండు, అంతే తప్ప ఏదో ఇంటి యజమానురాలాగా బిల్డప్లు ఇస్తూ ఓవర్ యాక్షన్ చేశావు అంటే పళ్ళు ఇలానే రోజు రాలిపోతాయి, ఏమనుకుంటున్నావు అని సీరియస్గా వార్ ఆమెకు వార్నింగ్ ఇచ్చింది దేవిక. ఇప్పుడు నేనేమన్నానమ్మా, కాఫీ నచ్చకపోతే వద్దు అని చెప్పాలి కానీ ఇలా కప్పు పగలగొట్టడం ఎందుకు అని అడిగాను అంతే కదా.
దానికే మీరు ఇంత కోపం తెచ్చుకోవాలా? బొంగురుపోయిన గొంతుతో అడిగింది సీత. అదిగో మళ్ళీ ఎదురు సమాధానం చెప్తున్నావు. నా ఇల్లు, నా కాఫీ, నా కప్పు. పగలగొట్టుకుంటే పగలగొట్టుకుంటాను, మధ్యలో నీకొచ్చిన నొప్పేంటి? నీకు డబ్బులు పడేస్తున్నాము, మూసుకుని క్లీన్ చేయి, అంతే తప్ప ఎగస్ట్రాలు చేయకు కోపంగా అంది దేవిక. ఏంటమ్మాయి ఆ మాటలు? ఎంత డబ్బులు పడేస్తేనే మాత్రం ఆ అమ్మాయి కూడా మనిషే కదా, కొంచెం ఎదుటి మనిషికి గౌరవం ఇవ్వడం నేర్చుకో. అయినా నువ్వు చేయి చేసుకునేంత తప్పు తను ఇప్పుడు ఏం చేసింది? సీరియస్గా అడిగింది అనురాధ. ఓహో, దీనికి మీ సపోర్ట్ ఉందా? అందుకేనా ఇది ఇలా రెచ్చిపోతుంది? అయినా కొట్టవలసింది దాన్ని కాదు నిన్ను అని దేవిక అనడంతో ఆ మాటతో అవ్వా అంటూ నోటి మీద చెయ్యి వేసుకో సీత నోటి మీద చెయ్యి వేసుకోగా, ఎంత పొగరు దీనికి, నా ఇంటికి వచ్చి నన్నే కొడతాను అంటుంది. అసలు దీన్ని కాదు, దీన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టిన నా మొగుడిని అనుకోవాలి అని మనసులో తిట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి నువ్వు? నువ్వు నన్ను కొట్టడం ఏంటి? ఏ మంచి మర్యాద తెలియదా నీకు అంటూ సీరియస్గా అడిగింది అనురాధ. మంచి మర్యాద ఉంది కాబట్టి కొట్టకుండా ఆగిపోయాను, కానీ మీకే బుద్ధి జ్ఞానం లేదు. అందుకే కోడలు ఇంటికి వచ్చి ఎన్ని రోజులైనా కొడుకు ఇంటికి రాకుండా రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటే కనీసం ఫోన్ చేసి ఇంటికి ఎందుకు రాలేదు అని కూడా అడగడం లేదు మీరు. అంటే అసలు మీరు తనకి కన్న తల్లేనా అంటూ నిలదీసింది దేవిక. నా కర్మకాలి నేను వాడికి తల్లినే, కానీ నువ్వే వాడికి పెళ్ళానివి కాదు, నాకు కోడలివి అంతకన్నా కాదు, కానీ నా ఇంటికి వచ్చి మాత్రం కోడలిగిరి వెలగబెడుతున్నావు అని మనసులో తిట్టుకుని, ఇది మరీ బాగుందమ్మా, పెళ్ళాం వచ్చాక ఏ కొడుక్కి కన్నతల్లి కనిపించదు, పెళ్ళాం మాటే వేదవాక్కు అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. నీ మొగుడు అసలు ఇంటికి ఎందుకు రావట్లేదో నువ్వు పట్టించుకోవాలి, కానీ మధ్యలో నన్ను లాగుతావేంటి? అసలు మీ పెళ్ళి నా కళ్ళ ముందు జరగనే లేదు. ఏదో కోడలు వచ్చి ఇంట్లో కూర్చుంటే టైంకి నీకేం కావాలో అది అందించమని పని మనిషికి చెప్పాను తప్ప అసలు నువ్వు నా కోడలు అంటే నాకు ఇప్పటికీ నమ్మకం కుదరడం లేదు అంది అనురాధ. ఆ మాటకి వస్తున్న నవ్వుని ఆపడం కోసం నోటికి చేతిని అడ్డు పెట్టుకుంది సీత. దానితో కోపంగా వారిద్దరి వైపు చూస్తూ, మా పెళ్లి జరిగింది అనడానికి సాక్ష్యంగా సాక్ష్యం మీ కొడుకు. అతను వస్తే అతని నోటితోనే ఆ మాట చెప్పిస్తాను. ఆ మాత్రం దానికి పనివాళ్ళ ముందు నన్ను హేళన చేసి మాట్లాడవలసిన అవసరం లేదు కోపంగా అంది దేవిక.
ఆ పనేదో త్వరగా చేయవలసింది. బహుశా ఆ మాట చెప్పవలసి వస్తుందనేమో నా కొడుకు తప్పించుకుని తిరుగుతున్నాడు. వాడిని చూసి పదిహేను రోజుల పైనే దాటిపోతుంది. కనీసం ఈ వంకనైనా వాడి ఇంటికి వస్తే నాకు అదే చాలు అని ఆమెతో చెప్పి, నువ్వు రావే సీత, వంటగదిలో చాలా పనులున్నాయి మనకి, అవన్నీ మానేసి ఇక్కడ సోది పెట్టుకుని కూర్చుంటే ఎలా? అసలే ఇంట్లో కొత్త మనుషులు వచ్చాక నీకు సరికొత్త పనులు ఎక్కువైపోతున్నాయి. మీ అయ్యగారు వచ్చాక కొంచెం జీతం పెంచమని చెప్పాలి అంటూ ఆమె చేయి పట్టుకుని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయింది అనురాధ. వెళుతున్న ఆమె వైపు చూసి, ఇంట్లో అందరికీ పొగరెక్కువ, ముందు ఆ ఆనంద్ గాడికి ఎక్కిన పొగరు దించి ఆ తర్వాత ఈవిడ సంగతి చూడాలి అని కచ్చగా అనుకుంది దేవిక. గదిలో ఒంటరిగా కూర్చున్న సహస్ర దగ్గరికి వెళ్ళింది సుధా. ఆమె రావడం గమనించి కంగారుగా కళ్ళల్లో ఉన్న నీటిని తుడుచుకుంది సహస్ర. విరక్తిగా నవ్వుతూ, ఏంటమ్మా నీ కంటిలో చేరిన చెమ్మ ఈ తల్లికి తెలియదు అనుకుంటున్నావా? నువ్వు చెప్పకపోయినా నీ మనసులో ఉన్న బాధ ఏంటో, నీ కళ్ళలో కన్నీరు ఆగకుండా ఎన్ని రోజుల నుంచి ఉప్పొంగుతుందో ఈ తల్లికి తెలుసు తల్లి. నువ్వు దాచినంత మాత్రాన ఏదీ దాగిపోదు అంది సుధా. ఆ మాటతో ఆమె వైపు దీనంగా చూస్తూ, ఎలా అమ్మా, ఎలా ఈ బాధ నుండి నేను బయటికి రావాలి? దీనికి వేరే మార్గం ఏదైనా ఉంటే చెప్పమ్మా, నేను ఈ బాధను భరించలేకపోతున్నాను ఏడుస్తూ అడిగింది సహస్ర. సూటిగా ఆమె వైపు చూస్తూ, పెళ్లి చేసుకోవాలి అని చెప్పింది సుధా. సుధా ఏం చెప్పాలనుకుంటుంది? పెళ్లి చేసుకోవాలి అంటే ఆ పెళ్లి ఆనంద్ తోట మరొకరి తోట తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.